గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో ధర్మశాస్త్రముల గురించి తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడి విధంగా చెప్పసాగాడు. నేను నిత్య శ్రాద్ధమును గురించి విశదీకరిస్తాను. అంటే రోజు పెట్టవలసిన శ్రాద్ధం. ఇదివరకటి శ్రాద్ధం వలె ఇది కూడా ప్రత్యేకమైనది. ఓం నేను నా తండ్రికి, తాతకు, ముత్తాతకు ఆయా పేర్లు ఆయా గోత్రములతో భార్యలతో కూడిన వారికి అన్నమును వండి శ్రాద్ధం వారి వారి ఆసనములు విశ్వేదేవతలకు తప్ప మిగతా వారికి పూర్వం వలనే ఇవ్వాలి. నేను ఇప్పుడు వృద్ధి శ్రాద్ధమును గురించి విశదీకరిస్తాను. వృద్ధి శ్రాద్ధమనగా సంతోషకరమైన సమయములో పెట్టే శ్రాద్ధం. ఇది వరకటి వలనే అన్నింటినీ జరిపి దీనిని ప్రత్యేకంగా జరపాలి. కొత్తగా పుట్టిన కుమారుడి ముఖం చూచుట మొదలగు సమయములలో ఈ వృద్ధి శ్రాద్ధమును పెడతారు. బ్రాహ్మణులు తూర్పు ముఖంగా కూర్చుంటారు. గృహ యజమాని యజ్ఞోపవీతమును మామూలు స్థితిలోనే ధరిస్తాడు. యవగింజలు మరియు రేగుపండ్లు, దర్భ గడ్డిలు ఉపయోగిస్తారు. దేవతీర్థం అంటే పవిత్ర జలం, నమస్కారం, దక్షిణలు ఇచ్చుట ఇవి అన్నీ మామూలుగానే ఉంటాయి. ఇంటి యజమాని కుడి మోకాలును తాకి ఓం ఈ రోజున ఈ సంతోషకర శుభ సమయమున నా యొక్క తల్లి అమ్మమ్మలకు వారి వారి పేర్లతో వారి వారి గోత్రములలో శ్రాద్ధమును పెట్టుచున్నాను. నేను మొట్టమొదటిగా వసుడు, సత్యుడు అను పేరు గల విశ్వేదేవతలకు వండిన అన్నమును మీకు సమర్పించి వారికి శ్రాద్ధం పెట్టుచున్నాను. ఈ విధంగా చెప్పుచు అతడు దేవ బ్రాహ్మణులను ఆహ్వానిస్తాడు. ఓం మీరు అట్లు చేయండి అని వారు చెప్పగా అతడు ఇతర బ్రాహ్మణులను ఆహ్వానిస్తాడు. తరువాత బ్రాహ్మణుని చేత ఆహ్వానింపబడగా నాంది ముఖ శ్రాద్ధమునకు ప్రమాతామహి అవ్వ వారి పేర్లు గోత్రములు చెప్పుచు ప్రపితామహిని ఉద్దేశించిన బ్రాహ్మణుడు అతనిని ముందుగా అనుజ్ఞను పొంది ఆహ్వానించాలి. తరువాత ఇదే పద్ధతిలో ప్రమాతామహి విషయమును ఆమెను ఉద్దేశించిన బ్రాహ్మణుని ఆహ్వానించాలి. ప్రధాన దేవత, పితృదేవతలు, మిగతా దేవతలందరూ వీరిని ఉద్దేశించి బ్రాహ్మణులు కూర్చుని ఆసనములు నిర్దేశించబడాలి. అతడు ఓం విశ్వేదేవాః శృణుతేమాన్ అను మంత్రమును జపించాలి. ఈ మంత్రమును విశ్వేదేవతలను ఆహ్వానిస్తూ మంత్రం గంధం మొదలగు పరిమాణ ద్రవ్యములను దానమివ్వాలి. శ్రాద్ధమునకు ఉపయోగించిన వాక్కులు శిథిలం కాకుండుగాక. ఈ విధంగానే ఈ విధమైన కార్యకలాపములు మరియు శ్రాద్ధ ప్రక్రియలు ప్రపితామహులు, ప్రమాతామహి, మాతామహి, మాతా పితామహులు మరియు ప్రమాతామహులు మొదలగు వారి విషయంలో అనుసరించాలి. ఆహారం విశ్వేదేవతలకు వసువు, సత్య అనువారికి నంజుకొనుటకు అనుపానములు, రేగుపండు మరియు పెరుగు, నిషిద్ధమైన తినకూడని ఆహార పదార్థములు లేకుండా ఇయ్యాలి. ఓం నాందీముఖి ఆయా గోత్రములు నా యొక్క పితామహి అనే పేరుతో పిలుస్తూ ఇచ్చట మీకు ఆహారం ఇయ్యబడినది. ఇతర వ్యంజనములు అంటే ఊరగాయలు, రేగుపండు మరియు పెరుగు సిద్ధం చేశాను. మీకు నమస్కారము.
అట్లే మాతామహులకు ప్రమాతామహులకు తర్పణములొసగాలి. ఏకోదిష్ట అంటే ఒకే పితృదేవతకు పెట్టు శ్రాద్ధమును కూడా పై విధంగా చేయాలి. దీని యొక్క ప్రత్యేక రకము తను నేను నీకు తెలుపుతాను విను. మొదట ఆహ్వానం పలకాలి. తరువాత బ్రాహ్మణుని కాళ్ళు కడిగి ఆసనమును అంటే కూర్చుండుటకు ఇచ్చి, ఈరోజు నేను ఏకోదిష్ట శ్రాద్ధమును తద్దినమును ప్రతి సంవత్సరమునకు ఒకసారి వచ్చు తిథియందు నా తండ్రి గారి యొక్క శ్రాద్ధమును వారి పేరు గోత్రమును చెప్తూ వండిన అన్నమును ఇతర పదార్థములను మీ ద్వారా సమర్పించుకుంటున్నాను. ముందుగానే అనుజ్ఞ అడుగుబడి తీసుకొనబడ్డాను. ఆసనం, గంధం మొదలగునవి సమర్పింపబడాలి. ఆహారమును ఇచ్చి ధ్యానించాలి. యజ్ఞోపవీతమును వ్యతిరేక దిశలో ఉంచుకుని జపములు చేయాలి. ఉత్తరాభిముఖంగా చూస్తూ అతడు అతిథి శ్రాద్ధమును చేస్తాడు. తరువాత ఆ యజమాని బ్రాహ్మణుని తృప్తి చెందితిరా అని అడుగుతాడు. యజ్ఞోపవీతమున వ్యతిరేక దిశకు మార్చుకొని అతడు దక్షిణాభిముఖంగా నిలబడి ఉంటాడు. అతడు ఆ బ్రాహ్మణులు భోజనం చేయు ప్రదేశం వద్దనే నిలబడి అగ్నిదగ్ధ యథావిధిగా దహనం చేయబడ్డాడు అని మంత్రమును జపిస్తూ అటు తరువాత పిండాన్నమును చిందర వందర చేయాలి, అంటే ఇటు నటు విసిరివేయాలి. తరువాత అముక గోత్ర మంత్రం జపిస్తూ ఓ తండ్రి, ఆయా పేరు ఆయా గీత మీద నీరు పోయాలి. మిగతావన్నీ పూర్వం వలనే చేయాలి. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు ధర్మశాస్త్రం అనే పేరుగల 211వ అధ్యాయం సమాప్తం.